Praise the Lord. ఈరోజు వాక్యాంశము ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి దేవుని కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు సహోదరి సహోదరుడా నీ మీద ఉంటాయని వాక్యం ద్వారా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నిజంగా ఈ విషయాన్ని బట్టి ఎంతగానో నీవు సంతోషించాలి సుమా. ఎందుకంటే ఆయన కనుదృష్టి నీ మీద ఉంటే దుష్టుడి కన్ను నీ మీద పడదు, ఏ శత్రువు కన్ను నీ మీద పడదు. ఎంత భరోసా, ఎంత ధైర్యమో కదా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు అంటే ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా సేఫ్ జోన్లో ఉన్నట్టు లెక్క. మరి ఆయన కనుదృష్టి నీ మీద ఉంటే నిజంగా నీకు ఎంతో మంచిది, నీకు మేలు జరుగుతుంది. అంతేనా, భద్రంగా నీవు కాపాడబడతావు. శత్రువు, అపవాది ముఖ్యంగా కన్ను నీ మీద పడదు, నిన్ను ముట్టజాలడు. రక్షణ, విమోచన ఇవన్నీ నీకు కలుగుతాయి. నిజంగా ఇది ఎంతో సంతోషకరమైన విషయం కదా. మరి ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. మరి నువ్వు ఏ విషయంలోనూ దిగులు, బాధ, బెంగ, చింత యావత్తు విడిచిపెట్టి ప్రభు కనుదృష్టి నీ మీద ఉందని గుర్తుంచుకుని ఆ విధంగా నీ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఈ వాక్యాన్ని బట్టి ఈరోజు నిన్ను ఎంతగానో దేవుడు ధైర్యపరుస్తున్నారు, బలపరుస్తున్నాడు ఆయన. మరి ఆయన కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ మీద ఉంటే అది నీకెంతో సంతోషించదగిన విషయం. మరి నువ్వు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా చాలా ధైర్యపరచబడి మరి ఇంకా ధైర్యంగా నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు. లేఖనాల్లో గమనిస్తే ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి దేవుడు విడిపించి ఇంకా వారిని వాగ్దత్త దేశానికి అనగా కనాను దేశానికి తీసుకువెళ్తూ మరి ఆ వాగ్దత్త దేశం గురించి మాట్లాడుతూ ఈ మాట అన్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఆయన కనుదృష్టి ఎల్లవేళలా ఆ దేశం మీద ఉంటుంది. మరి యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మరి ఆ దేశం మీద ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన కనుదృష్టి ఉంటే అంతా క్షేమమే కదా. అందుకే దాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశం అన్నారు. ఆయన కనుదృష్టి ఎవరి మీద ఉంటే వాళ్ళ పరిస్థితి కూడా అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉంటుందని అర్థం. మరి ఈరోజు ఆయన కనుదృష్టి నీ మీద ఉంటే నీ జీవితంలో కూడా సమృద్ధే కదా. మరి కనాను దేశం మీద ఆయన కనుదృష్టి ఉండబట్టి సమృద్ధి అన్నమాట అక్కడ. అందుకే పాలు తేనెలు ప్రవహించే దేశం అన్నారు. అలాగే నీ మీద ఆయన కనుదృష్టి ఉంటే నీకు కూడా అన్ని విషయాల్లో సమృద్ధి అని నువ్వు గుర్తుపెట్టుకో. ఆర్థికంగా సమృద్ధిస్తారు, ఆత్మీయంగా ముఖ్యంగా పడిపోకుండా సమృద్ధి అనే జీవితాన్ని ప్రభు ఇస్తారు, ఆరోగ్యపరంగా సమృద్ధిస్తారు. హాస్పిటల్ మెట్టెక్కకుండా ప్రభు నీకు పరమ డాక్టర్ ఉండి మంచి ఆరోగ్యం ఇస్తారు. నిజం ఇదంతా కూడా. కాబట్టి ఆయన కనుదృష్టి నీ మీద ఉండాలంటే నువ్వు సనిగే గుణిగా వ్యక్తిగా ఉండకూడదు. ఆయన మాట వినే వ్యక్తిగా, లోబడే వ్యక్తిగా ఉండాలి. వాక్యానుసారంగా జీవించే వ్యక్తిపై ఉండాలి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇక మీద ప్రభుకి ఇష్టంగా జీవించు. అప్పుడు ఆయన కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ మీద ఉంటున్నప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. అటు కృప ప్రభు దయచేయను గాక. ఆమేన్.